Praise the lord అండి. దేవుని నామంలో ఈ వీడియో చేస్తున్న మీ అందరికీ కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తున్నానండి. ప్రపంచంలో ఎక్కడ చూసినా కూడా ఎంతో భయంకరమైనటువంటి విషయాలు మనకి వినిపిస్తున్నాయి. సోషల్ మీడియా లాగా ఓపెన్ చేయగానే అందరికీ వినిపించేటటువంటి ప్రజెంట్ న్యూస్ ఏంటంటే లాస్ ఏంజల్స్కి వచ్చినటువంటి వైల్డ్ ఫైర్ గురించి ప్రస్తుతం అందరూ కూడా ఎంతగానో మాట్లాడుకుంటున్నారు. అసలు లాస్ ఏంజల్స్కి ఆ యొక్క ఫైర్ యాక్సిడెంట్ అనేది ఎలా జరిగింది, వారు ఎందుకని అగ్రరాజ్యమైనటువంటి అమెరికా దేశంలో ఎక్కువ జీడిపి కలిగినటువంటి సిటీగా, అదేవిధంగా ఫిలిం స్టార్స్, సినిమాటోగ్రఫీ ఇలా ఎంతగానో ఎన్నో సినిమా పరిశ్రమకు ముఖ్య ప్రాంతంగా ఉన్నటువంటి లాస్ ఏంజల్స్కి ఎందరో డబ్బున్న ప్రముఖులు నివసించేటటువంటి ఆ యొక్క లాస్ ఏంజల్స్కి అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని మనం ఆలోచన చేసుకున్నట్లయితే, అసలు లాస్ ఏంజల్స్ అన్న పదానికి మీనింగ్ ఏంటని సెర్చ్ చేసి చూస్తే, లాస్ ఏంజల్స్ అనేదండి ఆ యొక్క పదం స్పానిష్ భాష నుండి తీసుకొనబడింది. దాన్ని సింపుల్గా the angels అని పిలిచేవారటండి. అసలు లాస్ ఏంజల్స్ యొక్క ఆ నగరం యొక్క అసలు పేరు లేదంటే దాని యొక్క అబ్రివేషన్ ఏంటని మనం చూస్తే, the town of our lady, the queen of the angels of the river Porciuncula అని అర్థం అండి. అంటే the town of our lady, మా పట్టణం యొక్క స్త్రీ, ఆమె the queen of the angels, దేవదూతలన్నింటిలో ఆమె రాణి, of the river Porciuncula, Porciuncula అనేటటువంటి దేవదూతలన్నింటిలో రాణి కాబట్టి దీనికి లాస్ ఏంజల్స్ అనేటటువంటి పేరు పెట్టారండి. అసలు ఈ లాస్ ఏంజల్స్ అనేది ఈ యునైటెడ్ స్టేట్స్లోనే రెండవ అత్యధిక జనాభా కలిగినటువంటి నగరం. అంతేకాకుండా కాలిఫోర్నియా స్టేట్లో అత్యధిక జనాభా కలిగినటువంటి నగరం అండి. అయితే ఈ కాలిఫోర్నియాలో ఉన్నటువంటి లాస్ ఏంజల్స్ అనే సిటీ ప్రపంచంలోనే చలనచిత్రానికి రాజధానిగా, అదే కాకుండా బీచ్కి, చలనచిత్ర పరిశ్రమలకు, టీవీ మరియు మూవీ ఇండస్ట్రీలకు, హాలీవుడ్ సెలబ్రిటీలకు, ఇలాంటి వాటన్నిటికీ కూడా లాస్ ఏంజల్స్ అనేటటువంటి సిటీ చాలా ప్రసిద్ధికి ఎక్కిందండి. అసలు వీరు చేసిన తప్పిదం ఏంటి? 2024లో ఈ సిటీ కూడా చాలా చక్కగా, ఎంతగానో ఆనందదాయకంగా, చాలా ప్లెజెంట్గా, పీస్ఫుల్గా ఉన్నటువంటి సిటీ. మరి 2025కు వచ్చినప్పుడు వీరు 2025 గోల్డెన్ గ్లోబ్స్ అవార్డు అని ఒక అవార్డు ఫంక్షన్ వీరు చేసుకోవడం జరిగింది. అసలు ఆ అవార్డు ఫంక్షన్లో ఏం జరిగింది అని అని మనం చూసుకున్నట్లయితే అందులో వారు తమను తాము హెచ్చించుకుని దేవుణ్ణి వారు తగ్గించారండి. ఏ విధంగా అంటే 3 విధాలైనటువంటి కేటగిరీస్ తీసి ఆ కేటగిరీస్లో ఎన్ని మెన్షన్స్ వచ్చినాయి అని చెప్పేసి ఒక స్క్రీన్ మీద డిస్ప్లే చేయడం జరిగింది. జరిగినప్పుడు మొట్టమొదటిగా క్యాస్ట్ అండ్ క్రూకి 11 మెన్షన్స్ వచ్చినాయని, మదర్స్కి 3 మెన్షన్స్ వచ్చినాయని, తర్వాత మూడవదిగా God the creator the universe అన్న పేరుతో 0 మెన్షన్స్ వచ్చినాయని చెప్పి వాళ్ళందరూ నవ్వుకొని ఎంతో దేవుడి మీద హాస్యాస్పదం చేసి దేవుడు ఎక్కడ ఉన్నాడులే అని చెప్పేసి వాళ్ళందరూ God less down, God less down, God less down అని నినాదాలు చేసేసి వాళ్ళందరూ క్యాస్ట్ అండ్ క్రూ కూడా అందరూ ఏకమైపోయి వారిని వారు హెచ్చించుకొని అక్కడ దేవుడి నామాన్ని అక్కడ వాళ్ళు అవమానపరిచారండి. అవమానపరిచారు కాబట్టి అది జరిగిన మరుసటి రోజు ఈ ఫైర్ యాక్సిడెంట్ అనేది, ఈ వైల్డ్ ఫైర్ అనేది వారికి సంభవించడం అనేది జరిగిందండి.
Moms are holding strong with 3 shout outs.
ఆ విధంగా ఈ లాస్ ఏంజల్స్ పీపుల్ అందరూ కూడా God less down, God less down అని నినాదాలు చేసి అందరూ యూనిటీగా దేవుణ్ణి తగ్గించి వారిని వాళ్ళు గనపరుచుకుంటుంటే విట్నీ లిన్ అనేటటువంటి ఒక ప్రవక్తిని ద్వారా దేవుడు వారిని ఒక హెచ్చరిక హెచ్చరించారండి.
God, creator of the universe, 0 mentions. No surprise in this godless town.
ఇది తప్పు, ఇలా చేయకూడదు, నిజమైన దేవుడు ఉన్నాడు, ఆయన మనల్ని పరలోకం తీసుకెళ్తాడు, ఆయన మనల్ని మన పాపాలని విమోచించడం కోసం ఆయన భూమి మీదకి వచ్చి ఆయన చనిపోయి తిరిగి లేచాడు, మనల్ని తీసుకువెళ్తాడు, కాబట్టి ఆయనే గొప్పవాడు అని మనం ఇలా చేసేది తప్పని ఆవిడ ఎంతగా హెచ్చరించినా కూడా ఎవ్వరూ ఆమె మాట వినకుండా మేము యూనిటీగా ఉన్నాం, మేము అందరం కలిసికట్టుగానే ఉంటామని ఇంకా God less down, God less down అని దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారండి.
As I was saying, my prophetic message for California, there's a dark cloud that's over California, which is the condition of the city, which is darkness. Just like in the days of Noah, when they flooded the earth because of the evilness. I tell you that wrath is coming to Los Angeles, so make things right with God. If you don't know Jesus Christ, make things right with him. Jesus Christ died on the cross for your sins. He rose again in 3 days.
ఎలాగైతే లోతు దినముల్లో సొదొమ గొమొర్రా వారు దేవుని దృష్టికి విరోధమైనటువంటి కార్యాలు చేశారో same అదే రీతిగా వీరు కూడా లాస్ Angeles వారి తీరు కూడా సేమ్ సొదొమ గొమొర్రాలాగా వారి తీరు కూడా దేవుని దృష్టికి అయిష్టంగా కనిపించిందండి.
No, sorry, he's alive. He's the one true God. But the wages of sin is death, hell forever. He loves you. Repent. Put your faith in Jesus today. God bless you guys. God bless you.
ఈ సంఘటన జరగడానికి ఒక వారం రోజుల ముందట ఒక హెలికాప్టర్లో ఆ పైలట్ ఆకాశాన్ని ఒక వీడియో తీస్తూ ఉన్న సమయంలో ఆకాశంలో నిప్పు, ఆ అగ్ని ఏదో ఆకాశానికి నిప్పును అంటించినట్టు, ఆకాశం తగలబడిపోతున్నట్టు అతనికి ఒక దృశ్యం కనిపించింది. దాన్ని వెంటనే అతను వీడియో తీయడం జరిగిందండి. ఈ విధమైనటువంటి వైల్డ్ ఫైర్ అనేది తనంతట తానే లేదంటే ఎవరన్నా పెడితే సొంతంగా వచ్చేటటువంటిది కాదండి. దేవుని యొక్క ఉగ్రత ఆకాశంలో నుండి అక్కడ కురిసిందండి. లేదంటే ఆ కార్లు, ఆ బంగ్లాలు ఎంత సేఫ్ అండ్ సెక్యూరిటీ ఉన్నటువంటి అగ్రరాజ్యమైనటువంటి అమెరికాకి, ప్రపంచ దేశాలన్నిటికీ కూడా ఆయుధాలని, మిలిటరీని ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి అమెరికా దేశంలో ఉన్నటువంటి లాస్ ఏంజల్స్కి ఇంత టెక్నాలజీగా డెవలప్ అయినటువంటి వారికి ఒక నిప్పును ఆర్పడం అనేది చాలా సులభమైన పద్ధతి అండి. కానీ మానవులచే సృష్టించబడినటువంటిది కాదండి. అది దేవుని యొక్క ఉగ్రత. దేవుడు ముందుగానే వారిని హెచ్చరించాడు. ఇక నుంచైనా వారు వారి జీవితాన్ని సరిచేసుకుంటారని ఒక హెచ్చరికను వారికి తెలియజేశాడండి. కానీ అక్కడ జరిగినటువంటి అద్భుతాలు ఏంటంటే, అందరూ డబ్బున్న వారి ఇల్లులు తగలబడిపోయాయి.
Side. You can see someone's car was left here, right there, just completely gone as well.
ఎందరో వ్యాపారవేత్తలు, Cinema ప్రముఖులు, సెలబ్రిటీలు వాళ్ళందరి ఇల్లులు తగలబడిపోయినాయి.
These homes just destroyed so fast when those winds came through.
కానీ దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి ఇల్లులు అస్సలు చెక్కు చెదరకుండా ఉండడం అనేది ఎంతగానో ఆశ్చర్యమండి.
You can see those fires still burning a little bit in the back. This is his home here on Lincoln, not touched. And I think what's so incredible about it, look, he has his Jesus and his Virgin Mary out here.
అలాగే చర్చి కాలిపోయింది, కానీ చర్చిలో ఉన్నటువంటి సిలువకు మాత్రం ఇంత నిప్పురవ్వ కూడా తగలలేదండి.
Possibly what protected his home here. I mean, Jose, your home not touched, but your neighbors completely gone.
అంతేకాకుండా ఇల్లులు కాలిపోయినా ఇంట్లో ఉన్నటువంటి Bible మాత్రం కాలిపోలేదండి.
You're sitting here just looking at them.
Bible వాక్యం సెలవిస్తుంది ఆయన వాక్యము సజీవమైనది అని.
What are you thinking?
ఈ సంఘటనలు మనం చూస్తున్నప్పుడు గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం గుర్తొచ్చిందండి.
Oh, I don't know, but it was terrible. It's terrible. So you, Jose, you actually helped try to save your neighbors' homes.
అక్కడ ఏం తెలియజేస్తుందంటే, అందుకే మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏ పంటను విత్తునో ఆ పంటనే కోయును అని.
Tell me about that. I saved my house and I saved two other houses from my neighbors. How are you feeling that your house is still standing?
వాళ్ళు వారి యొక్క పాపపు క్రియలు ఎంతగా పెరిగిపోయాయంటే దేవుడి యొక్క వాక్యం యొక్క Bible రెఫరెన్స్లను వాళ్ళు షూ మీద దాన్ని వేసుకోవడం, అలాగే అక్కడ ఉన్నటువంటి చర్చెస్లో ఉన్నటువంటి పోపులు, బిషప్స్, యాంటీ క్రైస్ట్కి సంబంధించినటువంటి క్రాసులు, ఐగుప్తు రాజు యొక్క గుర్తులు అవన్నీ వాళ్ళు మెడలో వేసుకోవడం, అదేవిధంగా సీల్ ఆఫ్ సాల్మన్ అనే ఒక సింబల్ ఉంటుందండి, ఆ సింబల్ని వాళ్ళు షూల మీద వేసుకోవడం, ఎంతగానో దేవుని యొక్క నామాన్ని అగౌరవపరిచేటటువంటి, ఆయన నామాన్ని తగ్గించేటటువంటి, అవమానపరిచేటటువంటి పనులు, కార్యాలన్నీ, హోమోసెక్స్ అని, సెక్స్ బిఫోర్ మ్యారేజెస్ అని, ఇలా చాలా రకరకాలైనటువంటి దేవునికి విరోధమైనటువంటి కార్యాలు నాడు సొదొమ గొమొర్రా వారు ఏ విధంగా అయితే చేసి ఉగ్రత పాలయ్యి భూమి మీద ఆ పట్టణం లేకుండా తుడిచివేయబడ్డారో సేమ్ దానికి సరిసమానంగా అదే విలువైనటువంటి కార్యాలను వీరు కూడా చేపట్టారండి.
I feel so happy because that's something impossible. What I
ఇప్పుడు మనం సోషల్ వెబ్సైట్లో చూసుకున్నట్లయితే ఆ యొక్క కంట్రీ ఏదైతే ఉందో అది సగం అగ్నితో కాలిపోయినట్టు కనబడడం, మిగతా సగం మంచుతో కప్పబడినట్టు కనబడడం అనేది మనం చూస్తున్నాం. ఈ యొక్క వైల్డ్ ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు మనం అంతరిక్షంలో నుండి శాటిలైట్లో నుంచి చూస్తుంటే ఆ యొక్క పొగ చాలా క్లారిటీగా కనిపిస్తుందండి, అది తగలబడిపోతుంది అన్నట్టు. అక్కడ ఉన్న జనము ఏమనుకున్నారంటేనంటండి, సన్ రైజ్ అవుతున్న సమయంలో ఏదో నరకం యొక్క గేట్లు తెరుచుకుంటున్నాయి అన్నంత రీతిగా ఆ యొక్క అగ్ని చాలా ప్రబలిందంటండి. నేను ఒక వీడియోను ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. లింకాన్ అనేటటువంటి ఒక దేవుని భక్తుడు తన ఇంటి ఎదురు, తన ఇంటి పొరుగువారు, తన వెనుకవారు, చుట్టుపక్కల వారు అందరి ఇల్లులు కాలిపోయినాయి, కానీ తన ఇల్లు ఇంత కూడా కాలిపోకుండా దేవుడు కాపాడాడని తను సాక్ష్యం ఇచ్చాడండి. ప్రపంచ దేశాలన్నింటికీ కూడా ఆర్థికపరమైనటువంటి సహాయం చేసేటటువంటి అగ్రరాజ్యమైన ఈ అమెరికాకి ఇప్పుడు ఈ వైల్డ్ ఫైర్ యాక్సిడెంట్ వల్ల సుమారు 12 లక్షల కోట్ల రూపాయలు ఆస్తి నష్టం జరిగిందని ప్రముఖులు అంచనా వేశారండి. 40,000 ఎకరాలు కాలిపోయాయి. దాదాపు 10 మంది చనిపోయారు. వందల మంది ఆ అగ్నికి కాలిపోయారంటండి. ఎన్నో లక్షల మంది తన ప్రాణాలను చేతిలో పట్టుకొని వాళ్ళ యొక్క ఆస్తి ఐశ్వర్యం కాలిపోతున్నా కూడా ప్రాణాలు కాపాడుకోవడం కోసం ఆ యొక్క సిటీని వదిలి సేఫ్ ప్లేసెస్కి పారిపోయినట్టుగా మనం చూస్తున్నామండి. ప్రపంచంలో ఏ మానవుడు అవనివ్వండి, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏంటంటే, ఎప్పుడైతే మానవుడు దేవుణ్ణి విసర్జిస్తాడో సాతాను వాడిని వశపరుచుకొని సాతానుడు వారిలోకి ప్రవేశించి తన యొక్క కార్యాలను తను నెరవేర్చుకుంటాడు. సాతాను వారిని నాశనానికి వాడుకుంటాడండి. ఇప్పుడు ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఈ లాస్ ఏంజల్స్ ప్రజలు ఇప్పుడు మోకాళ్ళు వేసి కన్నీటితో ప్రార్థన చేసి ఎంతోమంది దేవుని వైపు తిరుగుతున్నారండి. దేవుడు ఎంత ఘోర పాపినైనా క్షమించే మనసు కలిగినటువంటి దేవుడు మన దేవుడు. ఆయన గొప్ప దేవుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. ఇప్పటికైనా ఆ లాస్ ఏంజల్స్ ప్రజలు మారుమనసు పొంది దేవుని వైపు తిరిగి దేవుని యందు నమ్మకంగా ఉండి దేవుని యొక్క ఉగ్రత నుండి వారు తప్పించబడేలాగిన ఈ వీడియో చూస్తున్న మనందరం కూడా ఆ లాస్ ఏంజల్స్ ప్రజల కొరకు మనం అందరం ప్రార్థన చేద్దాం. చాలామందికి అమెరికాలో ఉద్యోగం చేయాలని, అమెరికాలో వెళ్ళి స్థిరపడాలని అందరికీ, అన్ని దేశాల వారికి కూడా ఒక కోరిక ఉంటుందండి. ప్రపంచాన్నే ఏలుతున్నటువంటి అగ్రరాజ్యంగా పేరు పొందినటువంటి అమెరికాకే భద్రత లేదండి. మనము చివరి దినాల్లో ఉన్నామండి. దేవుని యొక్క రెండవ రాకడకు సంకేతంగా ఎన్నో భూకంపాలు కలుగుతాయి. జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము, తెగుళ్ళు, రోగాలు, వ్యాధులతో దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా దేవుని యొక్క రెండవ రాకడకు భయంకరమైనటువంటి కరువులు, భయంకరమైనటువంటి యుద్ధాలు, జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము, అలాగే భయంకరమైనటువంటి భూకంపాలు, మనిషిని మనిషి తన యొక్క అవయవాలను తీసి అమ్మివేసుకునేటువంటి రోజులు, మనిషిని మనిషి కొట్టుకు తినే రోజులు, అటువంటి భయంకరమైనటువంటి రోజుల్లో మనం ఉన్నామండి. లేఖనాలు నెరవేరుతున్నాయి. రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే టిబెట్లో భూకంపం కలుగుతుంది. సౌదీ అరేబియాలో ఎక్కడి నుంచి వాటర్ వస్తుందో తెలియదు, మొత్తం ఎడారి ప్రాంతం అయినప్పటికీ నదిలాగా నీరు ప్రవహిస్తుందండి. మన భారతదేశంలో చూసుకుంటే అనేకమైన యాక్సిడెంట్లు జరిగి మనుషులు చనిపోతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రభు యొక్క రాకడకు గుర్తులండి. ఏ ప్రదేశంలోనైతే, ఏ దేశంలోనైతే పాపం పెరిగిపోయి దేవునికి వ్యతిరేకంగా వెళ్తారో, ఏ దేశంలో అయితే దేవుని సన్నిధికి అవకాశం ఉండదో ఆ దేశాలు లేదంటే ఆ ప్రాంతాలు దేవుని యొక్క ఉగ్రతకు లోనవుతాయండి. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఇప్పటికైనా మనం ప్రభుని వైపు తిరుగుదాం. దేవుని యందు ఆయన యొక్క రెండవ రాకడలో ఎత్తబడేలాగున మనల్ని మనం సిద్ధపరచుకుందాం. అటువంటి భయంకరమైనటువంటి స్థితి, అటువంటి భయంకరమైనటువంటి నాశనానికి మనము పోకుండా తప్పింపబడలాగున మెలకువగా ఉండి మనం ప్రార్థన చేద్దాం. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, దినములు చెడ్డవు గనుక సమయమును పోనీయక సమయమును సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుచు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడు అని లేఖనం సెలవిస్తుంది కదా. మనల్ని మనం సరి చేసుకొని దేవుని యొక్క రాజ్యానికి మనం వారసులు అయ్యేలాగున మనం ప్రయత్నం చేద్దాం. మనల్ని మనం సరి చేసుకుందాం. దేవునిలో అత్యధికంగా వాడబడదాం. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించును గాక. Amen. God bless you all. Thank you for watching.